హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు జనవరి ఒకటి బుధవారం పుష్య విజయ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొదటి రోజు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు చాలా మంచి రోజు కనుక ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండితే సంవత్సరమంతా కష్టాలను అనుభవిస్తారు. ఈరోజు పొరపాటున కూడా ఈ కూరను వండినా తిన్న కొత్త సంవత్సరంలో అష్ట కష్టాల పాలవుతారు. అనారోగ్యాల బారిన పడతారని ధనమంతా కూడా ఖర్చయిపోతూ ఉంటుంది. చేతిలో పైసా కూడా మిగలదు. కనుక జనవరి ఫస్ట్ తారీఖున ఆడవారు ఈ కూరను వండవద్దు, ఎవరూ తినవద్దు. ఈ రోజున కాదని తింటే ఈ కూరను వండినా తిన్న ఏడు జన్మల దరిద్రం పడుతుంది. సంవత్సరమంతా మీకు కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు, కష్టాలు బాధలను అనుభవిస్తారు, కష్టాలలో కూరుకుపోతారు. రాబోయే సంవత్సరంలో సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. ధనలక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కొత్త సంవత్సరంలో రోగాల బారిన పడతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కనుక ఎవరూ కూడా ఈరోజు ఈ కూరని వండవద్దు, అలాగే తినవద్దు, జాగ్రత్తగా ఉండండి. మరి ఇంతకీ జనవరి ఫస్టున ఏ కూరను వండకూడదు, ఏ కూరను తినకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం అసలు మర్చిపోవద్దు. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది మాకు చాలా అవసరం. జనవరి ఫస్ట్ అనేది ఆంగ్ల సంవత్సరంలో మొదటి రోజు కనుక ఈరోజు మంచి పనులు చేస్తే మీకు సంవత్సరం అంతా కలిసి వస్తుంది. అంటే అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు ధనాన్ని కానీ లేదా ఏదైనా ఆహారాన్ని కానీ దానంగా ఇస్తే మీకు చాలా మంచి జరుగుతుంది. ఏదీ చేయలేని వారు ఈరోజు ఒక వంద రూపాయలను మీ ఇంటి దగ్గరలో ఉండే పేదవారికి ఇవ్వండి. పే పిల్లలకు కొత్త బట్టలు కొని ఇవ్వండి, లేదా ఒక బియ్యం బస్తాను కొని పేదవారికి ఇవ్వండి. జనవరి ఫస్టున ఇలా ఎవరికో ఒకరికి ఏదో ఒక సహాయం చేస్తే మీరు పూజలు ఏమీ చేయకుండానే పుణ్యం వస్తుంది. కొత్త సంవత్సరంలో మీకు అంతా బాగుంటుంది, కలిసి వస్తుంది. కనుక జనవరి ఒకటిన అందరూ మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మన తెలుగు సంవత్సరాది కాకపోయినా ఆంగ్లంలో సంవత్సరాది అయినప్పటికీ కూడా మంచి పనులు చేస్తే మాత్రం సంవత్సరం అంతా కూడా మీకు బాగుంటుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం బుధవారంతో స్టార్ట్ అయిపోతుంది కనుక ఈ సంవత్సరంలో భూముల ధరలు పెరుగుతాయి. అంతేకాదు మానసిక ఒత్తిడి కూడా ఉంటుంది. ఆర్థిక సమస్యలు, నష్టాలు వస్తాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ జనవరి ఫస్టున స్నానం చేసే నీటిలో వట్టి వేర్లను కానీ లేదా చిటికెడు పసుపును కానీ వేసుకుని స్నానం చేస్తే సంవత్సరమంతా మీకు కలిసి వస్తుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు.
వట్టివేర్ల గురించి అందరికీ తెలుసు. ఆయుర్వేద షాప్లో ఈ వట్టివేర్లను అమ్ముతుంటారు. చాలామంది కొబ్బరి నూనెలో ఈ వట్టివేర్లను వేసుకుని నూనెను తలకు రాసుకుంటూ ఉంటారు. ఈ వట్టివేర్లను ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. జనవరి ఒకటిన ఈ వట్టి వేర్లను నీటిలో వేసి ఐదు నిమిషాల తర్వాత ఆ నీటితో స్నానం చేస్తే సంవత్సరంలోని దరిద్రమంతా కూడా పోతుంది. మీ ఒంట్లో నెగటివ్ ఎనర్జీ కూడా పోయి లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. వట్టి వేర్లు దొరకని వారు ఒక స్పూన్ పసుపును నీటిలో కలుపుకొని స్నానం చేయండి. జనవరి ఒకటిన ఇలా వట్టి వేర్లను కానీ పసుపును కానీ నీటిలో వేసుకుని స్నానం చేస్తే ఆ నీటి ద్వారా సమస్త పాపాలు పోవటమే కాక ఎన్నో ఏండ్ల పుణ్య ఫలితం వస్తుంది. జన్మ జన్మల దరిద్రం పోతుంది. మీ జన్మ ధన్యం అవుతుంది. అంతేకాదు, ఈరోజు నీటిలో ఇది వేసుకుని స్నానం చేస్తే ఒక గంటలో మీ జాతకం మారిపోతుంది. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. వద్దన్న డబ్బు వస్తుంది. జనవరి ఒకటిన ఇలా స్నానం చేస్తే మీ శరీరానికి నూతన ఉత్తేజము వచ్చి సంవత్సరమంతా కూడా ఉల్లాసంగా ఉంటారు. ఏ పని చేసినా విజయాన్ని సాధించే శక్తిని పొందుతారు. కనుక అందరూ కూడా జనవరి ఒకటవ రోజున ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొంది సంవత్సరమంతా ఆనందంగా జీవించండి. ఈ రోజు అనగా జనవరి ఒకటిన ఉదయం లేచి ఈ రెండు పనులు చేస్తే కొత్త సంవత్సరంలో డబ్బుకు లోటు అనేది రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యంగా పెళ్ళైన స్త్రీలు జనవరి ఒకటిన ఉదయాన్నే ఈ రెండు పనులు చేస్తే మీ భర్తకు సంవత్సరం మొత్తం కూడా అంతా కలిసి వస్తుంది. మీ ఇంట్లో ధనం నిండుగా ఉంటుంది. డబ్బుకు లోటు రాదు. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక మీకు తిరుగు అనేది ఉండదు అని పండితులు చెబుతూ ఉన్నారు. జనవరి ఒకటి అనేది సంవత్సరం ప్రారంభమయ్యే రోజు కాబట్టి ఈరోజు మంచి పనులు చేస్తే సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కుటుంబం అంతా బాగుండాలి అంటే ఇంటి ఇల్లాలు ఈరోజు ఉదయం లేవగానే ఈ రెండు పనులు చేయాలని శాస్త్రాలు చెబుతున్నాయి. సాధారణంగా జనవరి ఒకటిన అందరూ లేటుగా నిద్రలేస్తారు. అలా లేటుగా నిద్రలేచేవారు కూడా ఈ రెండు పనులు చేసుకోవచ్చు. త్వరగా నిద్రలేచేవారు కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. అసలు ఏం చేయాలి అంటే ముందుగా ఆడవారు ఈరోజు ఉదయం లేవగానే ఇంటిని క్లీన్ చేసుకుని చక్కగా స్నానం చేసి ఆ తర్వాత ఈ రెండు పనులు చేయండి. మొదటి పని ఏమిటి అంటే ఈరోజు ఉదయం వంటగదిలోనికి వెళ్ళి గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత పొయ్యి మీద పాలు పొంగించండి. టీ కాఫీలు చే కాచేవారు కూడా ముందు పాలు పొంగించి ఆ తర్వాత టీ కాఫీలు చేసుకోండి. ఎందుకంటే ఈరోజు వంటగదిలో పాలు పొంగాలి. సంవత్సరం ప్రారంభమయ్యే ఈ రోజున ఎవరి ఇంట్లో అయితే పాలు పొంగిస్తారో వారి ఇంట్లో సంవత్సరమంతా శుభాలే జరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి.
కనుక ఆడవారు జనవరి ఒకటిన ఉదయం లేవగానే వంటగదిలో పాలు పొంగించండి. ఇలా పొంగించడం వలన సంవత్సరమంతా కూడా మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. ధనధాన్యాలకు అష్టైశ్వర్యాలకు లోటు రాకుండా ఉంటుంది. పాలు ఎలా అయితే మీ ఇంట్లో పొంగుతున్నాయో అలాగే మీ సంసారంలో సిరి సంపదలు కూడా అలాగే పొంగుతాయని పెద్దలు చెబుతున్నారు. ఇక రెండవ పని ఏమిటి అంటే, ఈ రోజున ఆడవారు ఉదయం పూట వంట చేసినప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రాగా వంట చేయండి. ఆ తర్వాత మీకు ఎవరైనా అడుక్కునేవారు కానీ, పిచ్చి వాళ్ళు కానీ, లేదా తిండి కూడా తినలేని వారి పేదరికంలో ఉన్నవారు కానీ కనబడితే వారికి ఆహారం పెట్టండి. మన చుట్టుపక్కల చాలామంది పేదరికంలో మగ్గుతూ ఉంటారు. వారికి మనం ఏమి ఇచ్చినా వద్దనకుండా తీసుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఈరోజు ఒక్క పూట భోజనం ఇవ్వండి. లేదు అసలు మా ఇంటి దగ్గర పేదవారే లేరని అనుకునేవారు వీధులలో తిరిగే కుక్కలకు ఆహారాన్ని పెట్టండి. జనవరి ఒకటిన ఎవరైతే ఒకరికి ఆకలి తీర్చినా లేదా మూగజీవాల ఆకలికి తీర్చినా సంవత్సరమంతా మీకు కలిసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇలా ఈ రెండు పనులు చేస్తే లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అనుగ్రహించి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. కాబట్టి అందరూ కూడా రేపు జనవరి ఒకటిన ఈ రెండు పనులు చేసి శుభ ఫలితాలను పొంది సంవత్సరమంతా కూడా ఆనందంగా జీవించండి. రేపు సంవత్సరం ప్రారంభం అయ్యే రోజున జనవరి ఒకటిన ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా బెండకాయ మరియు చిక్కుడుకాయ కూరలను వండకూడదు. ఈరోజు ఎవరు కూడా ఈ కూరలను తినకూడదు. ఇంట్లోనే కాదు, బయట కూడా ఈ కూరలను తినకూడదు. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలో కూడా తినకూడదు. ఫ్రై రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, పప్పుచారులో వేసుకొని కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు బెండకాయను మరియు చిక్కుడుకాయను తినకూడదు. ఆడవారు ఇంట్లో ఈ కూరలను వండకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే బెండకాయను అలాగే చిక్కుడుకాయను తింటే కొత్త సంవత్సరంలో అప్పుల పాలైపోతారు. సంవత్సరమంతా కూడా మీరు కష్టాలను అనుభవించాల్సి వస్తుంది. రోగాల బారిన పడతారు. చేతిలో రూపాయి కూడా మిగలదు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కనుక ఈరోజు ఆడవారు ఇంట్లోని బెండకాయ మరియు చిక్కుడుకాయను వండవద్దు. ఎందుకంటే ఆడవారు ఏం వండి పెడితే ఇంట్లో వారందరూ కూడా అదే తింటారు. కనుక ముఖ్యంగా ఆడవారు గుర్తుంచుకొని ఈ కూరలను వండకుండా జాగ్రత్తగా ఉండండి. బెండకాయ చిక్కుడుకాయతో పాటుగా ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. అంటే మాంసము, బిర్యానీలు, చేపలు, రొయ్యలు, పీతలు ఇలా ఏ రకమైన నీచు పదార్థమైనా సరే జనవరి ఒకటిన తినకూడదు. కంప్లీట్గా అవాయిడ్ చేయండి. సాధారణంగా న్యూ ఇయర్ అనేదాన్ని అందరూ చికెన్ బిర్యానీతో మటన్ బిర్యానీలు తెచ్చుకొని తింటారు, అందరికీ పంచుతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటి అంటే జనవరి ఒకటిన మాంసాహారం తినకూడదు. తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మీకు కావాలంటే డిసెంబర్ ముప్పై ఒకటి నైట్ బిర్యానీలు నాన్ వెజ్ తినవచ్చు, కానీ జనవరి ఒకటిన మాత్రం మాంసం తినకూడదు. జనవరి ఒకటిన సాధారణంగా పిల్లలకు సెలవులు ఇస్తారు, పెద్దలకు కూడా సెలవులు ఇస్తారు. పిల్లలు పెద్దలు ఇలా అందరూ ఈరోజు ఇంటి దగ్గర ఉంటారు, పెద్ద పండుగలాగా చేసుకుంటారు. కనుక అందరూ తినడానికి ఈరోజు ఆడవారు నాన్ వెజ్ వెళ్ళి వండుతుంటారు. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, చేపలు, రొయ్యలు, పీతలు ఇలా జనవరి ఒకటిన అందరూ ఏదో ఒకటి నాన్ వెజ్ వండుకొని తింటూ ఉంటారు. గుడికి వెళ్ళేవారు వెళ్తారు, గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నాన్ వెజ్ కూడా తింటూ ఉంటారు. కానీ గుర్తు పెట్టుకోండి, ఈరోజు ఎట్టి పరిస్థితులలోనూ కూడా నాన్ వెజ్ను తినకూడదు, అలాగే వండకూడదు. ఇంట్లో వండినది అని కాదు, బయట వండినది అయినా సరే ఈరోజు ఏ విధమైనా కూడా నాన్ వెజ్ ముట్టుకోకూడదు. బిర్యానీలు, noodles, pakodi, Manchuria, fried rice ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ అయితే తినకూడదు. నీచు కలిసిన పదార్థాలు ఏమీ కూడా తినకూడదు. జనవరి ఒకటిన చాలామంది పిల్లల్ని బయటకు సరదాగా తీసుకువెళ్ళి నూడిల్స్ బండ్ల దగ్గర, మాల్స్లో ఇలా ఏదో ఒక చోట నాన్ వెజ్ ఐటమ్స్ కొనిపిస్తూ ఉంటారు. కానీ దయచేసి అలా చేయకండి. ఈరోజు నాన్ వెజ్ జోలికి వెళ్ళకండి. కావాలంటే మీరు బయటకు వెళ్ళి వెజ్ ఐటమ్స్ తినండి, తప్పేమీ లేదు. కానీ నాన్ వెజ్ కలిసినవి తినకండి. కనీసం గుడ్డును కూడా ఈరోజు తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే మాంసాహారం తింటే దరిద్రం సంవత్సరమంతా కూడా మీతోనే ఉంటుంది, కష్టాలను అనుభవించాల్సి వస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. కనుక ఈరోజు ఎవరు కూడా నీచు తినవద్దు. ఇంట్లో బయట ఎక్కడా కూడా ఏ రూపంలోనూ కూడా నీచు పదార్థాలను కానీ తినవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. బెండకాయ, చిక్కుడుకాయ, మాంసాహారం ఈ మూడు కూరలను జనవరి ఒకటిన తినకూడదు. కాదని తింటే మాత్రం సంవత్సరమంతా కూడా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. రోగాల బారిన పడి చేతిలో ధనం అంతా కూడా ఖర్చయిపోతుంది. అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు. కొత్త సంవత్సరంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మహాపాపం తగులుతుంది, దారిద్రాన్ని అనుభవించాల్సి వస్తుంది. కనుక జనవరి ఒకటిన ఎవరూ కూడా ఈ పదార్థాలను తినకుండా జాగ్రత్తగా పడండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.